మీకు ఈరోజు మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తాను. ఈ ఫేస్ ప్యాక్ ఏంటంటే అన్ని హెర్బల్తో తయారవుతుందండి, చాలా బాగుంటుంది. మనం 20లో 40లో ఉన్నా కూడా 20లా కనిపిస్తుంది స్కిన్, అంత ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎలాంటి ముడతలు కానీ నల్ల మచ్చలు కానీ ఏమీ ఉండవండి. నెక్స్ట్ వచ్చే పింపుల్స్ కూడా అస్సలు రావు, ఎందుకంటే వేప యాంటీబయాటిక్. ఒక రెమ్మ వేప వేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా ఉంటుంది కదండి, ఇలా నాకు మేడ మీద ఉందండి పుదీనా, ఫ్రెష్గా ఉంది కదా, ఇది కొంచెం తీసుకున్నాను. వేప ఒక రెమ్మ తీసుకున్నానండి. ఈ రెండు కలిపి మనం ఫ్రెష్గా వీటిని చక్కగా వాష్ చేసుకోవాలి. మీకు వేప ఎక్కువ వేయొద్దండి, ఒక్క రెమ్మ సరిపోతుంది. పుదీనా మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పుదీనా వలన స్కిన్ ఫ్రెష్గా అనిపిస్తుంది, కంప్లైంట్స్ ఉండవు, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వేప పుదీనా అంతా కూడా మనం చక్కగా ట్యాప్ కింద కడిగేసుకోవాలి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో పుదీనా. ఇలా తీసుకోండి, ఇలా గుప్పుడు పుదీనా తీసుకోండి, ఒక రెమ్మ అంతే, ఒక్క రెమ్మే వేప తీసుకోండి అంతే. ఆ రెండు కలిపి చక్కగా మనం ట్యాప్ కింద ఫ్రెష్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్నాక మనం స్టార్ట్ చేసుకోవాలండి ప్యాక్. ఓకే, ఇప్పుడు వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, లవంగాలు ఒక 15 తీసుకోండి, లవంగ మొగ్గలు. దాన్ని బాగా దంచేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క నేను పౌడర్ తీసుకుంటున్నాను. లవంగాలు బాగా దంచేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం దాల్చిన చెక్క పౌడర్ యాడ్ చేయండి. దాల్చిన చెక్క పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాక చూసారు కదా, ఇవన్నీ కూడా హెర్బల్ అండి, చాలా బాగుంటాయి స్కిన్కి. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదండి నీట్గా, పుదీనా వేప కూడా వాటిలో వేసేసుకోవాలి. వేసేసుకొని కరెక్ట్గా ఒక లోటా మంచినీళ్ళు రాగి బిందెలో ఉంటే చాలా మంచిదండి. మీ దగ్గర కూడా రాగి చెంబు కానీ రాగి గ్లాస్ కానీ బిందె కానీ ఉంటే వాటిలో వాటర్ పెట్టి నైట్ అంతా మార్నింగ్ ఈ ప్యాక్ తయారు చేసుకునేటప్పుడు వేసుకోండి, చాలా మంచిది రాగిలో వాటర్ వాడితే. ఇలా చక్కగా వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఇలాగా ఒక లోటా వేసుకోండి, అంటే ఒక అర లీటరు. దీన్ని దగ్గరికి మరిగిపోవాలండి. ఇలా ఇలా దగ్గరికి ఒక చిన్న గ్లాస్ వాటర్లా తయారవుతుంది. సగం అయిపోవాలి వాటర్. ఇప్పుడు దీన్ని చక్కగా స్ట్రైనర్లో ఇలా వడకట్టుకోవాలి. చూసారు కదా డికాషన్ ఎంత చక్కగా దిగిందో. మొత్తం వేప, పుదీనా, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క పొడి ఇవన్నీ కూడా ఇలా డికాషన్ దిగిన తర్వాత దీన్ని మనం డబల్ బాయిల్ చేసుకోవాలండి. అంటే ఒక గిన్నెలో ఫస్ట్ వాటర్ పెట్టి దానిపైన ఇది పెట్టుకోవాలి. డైరెక్ట్ పెడితే మనకు ప్యాక్ సరిగా రాదు. ఇలా ఈ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు వేసి కొంచెం వాటర్లో కలిపి మనం ఈ మరుగుతుంది కదండి డికాషన్ తయారు చేసుకున్నాం కదా లీవ్స్తో, దానిలో వేసేసుకోవాలి. వేసేసుకొని అలా కలుపుతూనే ఉండాలండి.
కలుపుతూ ఉంటే మనకి జెల్లీలాగా క్రీమ్ రెడీ అవుతుంది. అదే వేసేసి ఊరుకున్నామనుకోండి, ముద్ద కట్టేసి పాడవుతుంది. ఇలా కలుపుతూ ఉండండి. ఒక 2-3 మినిట్స్కి మనకి ఇలా వస్తుంది చక్కగా క్రీమ్ లాగా. ఇలా జెల్లీలాగా ఒక 2-3 మినిట్స్ ఇలా మనం కలుపుతుంటుంటే ఇలా రెడీ అవుతుంది జెల్లీలా. చూసారు కదా, ఇది బాగా కూల్ అయిపోవాలండి. కూల్ అయిపోతే ఇలా మనకి జెల్లా తయారవుతుంది. ఇప్పుడు నేను ఏజ్లెస్ కంపెనీ అలోవెరా తీసుకుంటున్నాను. ఏజ్లెస్ చాలా బాగుంటుందండి బ్రాండ్ అయితే. అలోవెరా చాలా బాగుంటుంది. ఏజ్లెస్లో ఏది వాడినా బాగుంటుందండి. ఆ బ్రాండు చాలా మంచి బ్రాండ్ ఏజ్లెస్. చూసారు కదా, ఇలా అలోవెరా ఒక 3 స్పూన్స్ చిన్న స్పూన్తో తీసుకున్నాను. ఇప్పుడు జోజోబా ఆయిల్ అండి. జోజోబా ఆయిల్ స్కిన్ షైనింగ్కి బాగా పనిచేస్తుంది, మంచి కలర్ ఇంప్రూవ్మెంట్కి, షైనింగ్కి జోజోబా ఆయిల్. ఈ జోజోబా ఆయిల్ ఒక 10 డ్రాప్స్ అలా వేసుకోండి. ఇప్పుడు టీ ట్రీ ఆయిల్ అండి. టీ ట్రీ ఆయిల్ వేసుకుంటే ఇది కూడా మన స్కిన్కి మంచి షైనింగ్ వస్తుంది, చక్కగా స్మూత్ అయిపోద్ది స్కిన్ ఈ ఆయిల్స్ వేసుకుంటే. ఈ ఆయిల్ కూడా చూసారు కదా. ఇప్పుడు రోజ్మేరీ ఆయిల్, ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం చక్కగా మిక్సింగ్ చేసుకోవాలండి. మొత్తం అంతా క్రీమ్కి పట్టేలాగా ఇలా నీట్గా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నాక దీన్ని మనం ఈ విటమిన్ ఆయిల్ కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఈ విటమిన్ క్రీమ్ ఎక్కువ ఉంది కదా అని చెప్పి నేను 4 తీసుకుంటున్నానండి. ఇలా 4 తీసుకుంటే చక్కగా మనకి ఈ విటమిన్ ఆయిల్ చాలా మంచిది కదండి స్కిన్కి, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ విటమిన్ ఆయిల్ మనం ఇందులో మిక్స్ చేసుకోవాలి. నేనైతే 4 క్యాప్సిల్స్ తీసుకున్నాను. ఇది విడిగా మీ దగ్గర బాటిల్తో తెప్పించుకున్నా కూడా ఈ విటమిన్ వాడుకోవచ్చండి, క్యాప్సిల్ కాకుండా. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా దీన్ని మనం బాగా మిక్స్ చేసి ఒక బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దగ్గర దగ్గర 15-20 డేస్ వాడచ్చు. డైలీ దీన్ని ఫేస్ ప్యాక్ డైలీ వేయండి. నైట్ వేసి చక్కగా 10 మినిట్స్ ఉంచి వాష్ చేసేయండి, చాలా బాగుంటుంది.